మీ అందరి కోసం కళ్యాణ్ గారు చీరలు ఇచ్చారు కదా, చీరలు మంచిగా ఉన్నాయా?
బాగుందమ్మా, చీర బాగుంది.
బాగున్నదండి, చాలా బాగా జరిగింది.
ఒకసారి చూపినా. కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలి గిట్ల అని చెప్పంటే ఏం చెప్తారమ్మా?
నమస్కారాలు చెప్పాలి, బాగా చేశారని.
మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆడపడుచులు అందరూ సంతోషంగా బతకాలి.
Twinkle twinkle little star Pawan Kalyan super star అయిపోయాడు అంతే.
Thank you అమ్మా.
జై పవన్ అన్న.
అమ్మ మీ పేరు?
లక్ష్మమ్మ.
మీకు కూడా కళ్యాణ్ గారు చీర ఇచ్చారా?
ఓ బ్రహ్మాండంగా బాగుంది.
చీర ఎలా ఉంది? ఒకసారి చూపినా.
ఓ ఇది బాగుందమ్మా, చీర బాగుంది. మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆడపడుచులు అందరూ సంతోషంగా బతకాలి. అందరికీ ఆయన చేసి మేలు చిన్న మేలు ఏం కాదు, ఆయన చేతి కూడా ఖర్చు పెట్టుకుని చేస్తున్నారు. అలాంటి నాయకులు ఇప్పుడు చూడలేము అని చూడబోము.
కాదండి, కొంతమంది కళ్యాణ్ గారి గురించి అంటే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అసలు పిఠాపురంలో ఏం చేస్తలేరు, పిఠాపురం ప్రజల్ని ఏం పట్టించుకోవట్లేదు ఇట్లా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు.
మానవ జన్మకి తృప్తి లేదమ్మా. పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా బాగా చేసుకొస్తున్నారు. ఈ మానవుడికి తృప్తి అన్నది ఉండదు. తృప్తి లేక అలా అంటున్నారు తప్ప ఆయన చేసిన పనులు అయితే చాలా గొప్పగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఇంకా చేయాలని ఆశిస్తున్నాం, ఇంకా చేస్తారని ఆశిస్తున్నాం.
అంటే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు రాఖీకి వితంతువులకి చీరలు పంపించారు.
అవును,
అసలు ఏ రాజకీయ నాయకుడైనా ఇట్లా చేసిందమ్మా మీకు తెలిసిన కాలంలో?
లేదు లేదు లేదు, ఆయన చేసిన సేవలు అయితే ఎవరు చేయలేదు. ఆయన చేతి డబ్బు కూడా ఖర్చు పెట్టుకున్నారు. అందరికీ ఆయన మళ్ళీ మళ్ళీ రావాలని ఆ అమ్మవారిని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇలాగే ఎక్కువ ఆయన చేయించాలని, ఎక్కువ పూజలు కానీ, ఎక్కువ సంతర్పణలు కానీ, ఎక్కువ అదే వితంతువులకు కానీ ఎవరికైనా సరే ఆయన మంచి చేస్తారన్న ఆలోచనతో అందరూ పవన్ గారు రావాలని కోరుకుంటున్నాము. నాకు పవన్ గారు కొడుకులాంటి బిడ్డలాంటి అయినా ఆయన తప్పకుండా మళ్ళీ మళ్ళీ రావాలని ప్రార్థిస్తున్నాం.
అమ్మ, మీరు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయక ముందు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మంచి మంచి పనులు చేస్తారు ఇట్లా అని చెప్పి ఎప్పుడైనా అనుకున్నారా మీరు?
ఎప్పుడు ఆయన గురించి అయితే ఎప్పుడు మంచిగానే అనుకున్నాం. ఆయన ఎప్పుడు మంచి చేస్తున్నారని ఆలకించాం కాబట్టి ఆయన ఎవరైనా సరే మా పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆయన పైలో ఉండాలి, ఆయన ఇంకా ఇంకా ఎదగాలి, మా అందరం బాగుండాలి, ఆయన అందరికీ మేలు చేస్తారు. ఆయన చేసి మేలు చాలా సంతోషం.
అమ్మ మీరు ఇప్పుడు చెప్పండి, ఒక్క మాట చెప్పాలంటే, అంటే లాస్ట్ టైం వంగ గీత గారు ఇక్కడ ఉండే కదా, వంగ గీత గారు ఇక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళిద్దరి మధ్యలో తేడా ఏంటమ్మా?
తేడా అంటే అమ్మా, పవన్ కళ్యాణ్ గారు చేతి ఖర్చు పెడతారు. ఏ రాజకీయ నాయకులు కూడా చేతి ఖర్చు పెట్టరు. ఏంటే వాళ్ళు వాళ్ళకి పెట్టినట్టుకు వాళ్ళు వాళ్ళు చేసినట్టుకు చేస్తారు. ఈయన అలా కాదు, ఆడవాళ్ళని అంటే గౌరవిస్తారు, ఆడపడుచులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనుకుంటారు, ఆడపడుచులు బాగుండాలనుకుంటారు. ఆయన అందరూ నా తోడపుట్టినోళ్ళే అనుకుంటారు, నా తల్లిలాటారు, నా చెల్లిలాటారు, నా అక్కలాటోళ్ళు అని ఆయన భావిస్తారు. ఆయన మంచితనం ఇంకా మనం చెప్పలేము, కొనియాడడానికి సరిపోం.
అమ్మ ఇప్పుడు ఈ వీడియో కళ్యాణ్ గారు చూస్తా ఉంటున్నారు, ఇప్పుడు కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మేము సంతోషంగా ఆయన వల్ల ఇంకా ఇంకా మేము మమ్మల్ని చూడాలని, ఆయన మా కష్టాలు సుఖాలు ఆయన పంచుకోవాలని మేము మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఆయన బాగుండాలని ఓ తల్లిగా ఓ బిడ్డను ఆశీర్వదిస్తున్నాను నేను.
Thank you అమ్మా, thank you అమ్మా. అమ్మ మీ పేరు?
లక్ష్మి అండి.
ఇప్పుడు మీరు చీరలు తీసుకొని వస్తా ఉన్నారా?
భాగ్యశ్రీ నా పేరు.
ఒకసారి మీరు చీరలు చూపేనే.
కాదు, ఒకటి అడుగుతాను, ఏమనుకోకండి. మీ అన్నలకి ఇట్లా ఎప్పుడైనా ఇంత మంచి చీరలు ఎప్పుడైనా ఇప్పించిరా?
లేదు.
మీ సొంత తమ్ముడు కాదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఓటేసిన పాపానికి మీకు చీరలు, మీకు మంచి మంచి అభివృద్ధి చేస్తా ఉన్నాడు.
అవునండి.
అవునండి.
మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన
మేము జగ్గేశ్వర అపార్ట్మెంట్ లో ఉంటామండి. మా అపార్ట్మెంట్స్ కూడా ఆయనే బాగు చేస్తున్నారు. స్లాబ్లు అన్నీ, ట్యాంకులు అవి సగం సగంగా పూర్తవుతున్నాయి.
ఆయనే చేస్తున్నారండి.
ఆయన ఇన్ని సంవత్సరాలు ఇంతమంది మారారు కానివ్వండి, ఎవ్వరు కూడా అపార్ట్మెంట్ జోలు కూడా ఎవరు రాలేదండి.
రీమోడలింగ్ ఆయనే చేస్తున్నారండి. రాలేదండి.
ఎంతమంది వచ్చినా మేము చెప్పుకున్నాం.
నేను ఇంతకు ముందు చూస్తుండే గలీజ్ ఉంటుండే డ్రైనేజ్ మొత్తం.
చాలా గలీజుగా ఉండి అపార్ట్మెంట్స్ ట్యాంకులు అన్ని
సామర్లకోట రోడ్లు కూడా చాలా బాగా
చెత్త చెత్తగా ఉండేదండి.
నిండిపోయి.
ఇప్పుడు ఆయన బాగా చేస్తున్నారండి.
కానీ ఆయనకి ఏం కావాలి? ఆయన ఎన్ని లక్షలు కానీ ఇచ్చారంట. శుభ్రాలు చేస్తున్నారండి, ట్యాంకులు చేస్తున్నారు, వాటర్ పైపులు అన్ని మొత్తం శుభ్రం చేస్తున్నారండి.
అంటే కొంతమంది ఇప్పుడు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా అమ్మా.
చాలా బాగా చేస్తున్నారు.
యాంకర్ శ్యామల తెలుసా మీకు? ఆమె వచ్చి పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తలేడు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
ఆవిడకి ఏం పని ఉంటది?
ఆవిడ చూసారేటండి?
ఖాళీగా కూర్చుంటది.
ఆవిడ ఏమైనా వచ్చి
మైకి తిరిగేటప్పుడు వాగుతూ ఉంటది. ఆవిడతో మనకు పని ఉంటది? చాలా మంది వాగుతూ ఉంటారు ఆయన మీద, మనం పట్టించుకోకూడదు అంతే.
చూసారండి ఆవిడ వచ్చి ఇక్కడికి ఏం జరుగుతుందో ఏం చూడలేదు కదా ఆవిడ వచ్చి.
లేదు, ఊకే ఈడికి
ఏం
ఏ పవన్ కళ్యాణ్ అంటే
వచ్చి పిఠాపురం పీఠాధిపతి ఏం చేస్తలేడు, పిఠాపురం పీఠాధిపతి ఏం
ఆవిడ
ఆవిడ ఏం
చేస్తలేడు, హాస్పిటల్
చేస్తుందా? ఆవిడ చేస్తుందా వచ్చిపోని?
చూసింది ఏంటండి ఆవిడ వచ్చి
అంటే ఈడికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు.
ఆవిడ వచ్చి చూడమనండి.
రమ్మనండి ఇక్కడికి, మేము చెప్తాం.
ఆవిడ వచ్చి చూసేప్పుడు మాట్లాడమండి, అక్కడే ఇంటర్వ్యూ ఇమ్మనండి.
ఇక్కడికి వచ్చి చెప్పమనండి.
అంటే మీ కాలనీ దగ్గరికి వచ్చి ఒకసారి ఇంతకుముందు డ్రైనేజ్ ఎలా ఉండేనో ఒకసారి ఆమెతో క్లీన్ చేయించుంటే బాగుంటుంది.
ఒకసారి వచ్చి చూడమనండి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ మొత్తం స్లాబ్లు అన్ని వేస్తున్నారంటే ఎవరికి కావాలి?
అన్నీ కూడా చాలా బాగా చేశారు.
ఒక్కరు ఇలా కాలువలు కూడా శుభ్రం చేసేవారు కాదు ముందున్న వాళ్ళు. ఇప్పుడు ఈయన వల్ల అన్ని శుభ్రాలు అవుతున్నాయి కదా.
అంటే పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల మీకు ప్లస్ మైనస్ అమ్మా?
మేము అందుకే మేము
మైనస్ అండి,
చాలా బాగా జరిగిందండి బాబు.
ఎంచుకున్నాం. మేము పవన్ కళ్యాణ్ కావాలని ఎంచుకున్నాం.
ప్లస్ అండి,
రోడ్లు కూడా చాలా బాగా వేస్తున్నారు.
మేము ఎంచుకున్నాం, మేము కావాలని ఎంచుకున్నాం. ఆయన్ని ఎంచుకుంటాం మేము.
ఆయన
ప్లస్ అండి.
అది
ఎంచుకున్నాము, మళ్ళీ ఆయన రావాలనుకున్నాము.
ఇప్పుడు రీసెంట్ గా రాఖీకి కొంతమంది అదే మన ఏమంటారు వాళ్ళని,
రాఖీ పండుగ చెల్లెళ్ళు అంటారా బ్రదర్స్?
కొంతమంది చెల్లెళ్ళకి చీరలు పంపించిండు, మళ్ళీ ఇప్పుడేమో మీ అందరికి ఇస్తా ఉన్నాడు.
అవును, అవి పిఠాపురాన్ని ఇచ్చారట. పిఠాపురాన్ని అయితే ఇచ్చారట. మా ఎంతమందికి ఇచ్చారో ఎంత ఇవ్వలేదో మనకు తెలియదు.
అది బాగా లేని వాళ్ళకి ఇచ్చారండి, అది తప్పు లేదండి.
తప్పు లేదు,
లేదులేండి, భర్తలు లేని వాళ్ళకి ఇచ్చారు, పంపించారు, అది పర్వాలేదు.
బాగా లేను లాగా లేని వాళ్ళకి ఇవ్వాలండి
అలాగే
ఏమైంది?
ఎవరైనా సరే.
అందరికి ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా.
మన అందరికి ఇవ్వాలని ఏం లేదండి.
అందరికి ఇవ్వాలని ఏం లేదు, మాకు ఇవ్వలేదని మేము బాధపడలేదు.
లేని వాళ్ళకి ఇచ్చారు, అది పర్వాలేదు.
మాకైతే పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది.
కానీ ఆయన మట్టుకు అన్ని చాలా బాగా చేస్తారు.
పూజ బాగా జరిగింది, బాగా చేశారు.
ఆయన ఎక్కడో ఉన్న కాటికి మాకు ఇక్కడ twinkle twinkle little star Pawan Kalyan super star అయిపోయాడు అంతే.
Thank you అమ్మా.
జై పవన్ అన్న.
జై జై.
అమ్మ మీ పేరు?
రాదండి.
కళ్యాణ్ గారు మీకు కూడా చీరలు ఇచ్చారా?
మా ఇచ్చారండి.
ఎట్లా అనిపిస్తుంది?
బాగున్నదండి, చాలా బాగా జరిగింది.
చీరలు చూపించండి ఒకసారి.
కళ్యాణ్ గారు బాగా చేయించారు.
ఒకసారి ఇది ప్యాకింగ్ చూపించండి. అసలు ఏమేమి ఇచ్చారు ఒక ప్యాకెట్లో?
చీర రూపు ఇచ్చారు, చీర ఇచ్చారు, పసుపు కుంకుమ ఇచ్చారు, అన్నీ బాగానే ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
ఇప్పుడు కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలి గిట్లా అని చెప్పంటే ఏం చెప్తారమ్మా?
ఏం చెప్తాను, ఆయన మనకు నమస్కారాలు చెప్పాలి, బాగా చేశారని. చాలా
అంటే కళ్యాణ్ గారు ఇక్కడికి రావడం మీకు హ్యాపీగా అనిపిస్తుందా?
హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది,
కళ్యాణ్ గారు మీకు చీరలు ఇవ్వడం హ్యాపీగా అనిపిస్తుందా?
చాలా హ్యాపీగా ఉందండి.
Thank you అమ్మా.